ప్రధానంగా క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ విషయంలో చూసుకున్నప్పుడు సోఫార్ 11/6 నాటికి మన దగ్గర క్లైమ్స్ పెండింగ్ ఉన్నవి పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ఒక 216 ఉన్నాయి, నగరిలో ఒక 168 ఉన్నాయి, జీడీ నెల్లూరులో ఒక 248 ఉన్నాయి, తర్వాత చిత్తూరుకు వచ్చేసరికి 203 ఉన్నాయి, పూతలపట్టులో వచ్చేసరికి 324 ఉన్నాయి, పలమనేరులో 209 ఉన్నాయి, 99, 209 ఉన్నాయి, కుప్పంకి వచ్చేసరికి 226 ఉన్నాయి. సో ఓవరాల్గా 1595 పెండింగ్ ఉన్నాయి.
పూతలపట్టు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి.
అంటే మనం మీకు లాస్ట్ టైం మీరు చెప్పిన తర్వాత దీంట్లో ఎక్కువ భాగం సిక్స్లు చూడండి. సిక్స్లో వచ్చినవి కేవలం 529, సెవెన్లో 574, కరెక్షన్స్ కోసం 490. మనకు ఓవరాల్ పెండింగ్ ఉన్న రిపోర్ట్. అంటే లాస్ట్ టైం మనం మీటింగ్ పెట్టిన తర్వాత మీ సలహాతో ఏమని చెప్పారంటే కలెక్టర్ గారు కొన్ని డిలీషన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయమని అన్నారు. సో ఆ డిలీషన్స్ తాలూకు వచ్చినవి ఈ 574 కేసులు కూడా పెట్టినవి. వీటిల్లో మన వాళ్ళు ఏం చేశారంటే ఒక ర్యాండమ్గా కలెక్టర్ గారు ఏమన్నారంటే ఒక డిఎంహెచ్ఓ వాళ్ళు ఇచ్చిన రికార్డ్ రిజిస్టర్స్, తర్వాత వేరే ఇంకొక డిపార్ట్మెంట్ దగ్గర ఇచ్చిన స్టాటిస్టిక్స్ రెండు తీసుకొని ఎసర్టైన్ చేసి మనం పెట్టమన్నారు. వెరిఫికేషన్ చేసి ఒక కాన్స్టిట్యున్సీలో పెట్టమన్నారు. డిఎంహెచ్ఓ వాళ్ళది, డిఆర్డిఏ ఇద్దరు అథారిటీస్ సెపరేట్గా చేశారు వాళ్ళు. సో ఆ చేసిన దాంట్లో మనకు ఒక పోలింగ్ స్టేషన్లో ప్రతి కాన్స్టిట్యున్సీ ఒక పోలింగ్ స్టేషన్ తీసుకున్నారు, మోడల్ తీసుకున్నారు. తీసుకుంటే యావరేజ్న మన ప్రతి 7 కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క పోలింగ్ స్టేషన్ చొప్పున తీసుకున్నప్పుడు 1004 ఉన్నాయి. ఇది మీకు ఇవ్వలేదు. 1004 ఉన్నాయి, 1004 డెత్లు ఉన్నాయి. 1004 డెత్లో మనం ఆల్రెడీ క్యారీడ్ అవుట్ చేసినవి, డిలీట్ చేసినవి 750 ఉన్నాయి. అంటే 25% still it is pending ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
దాని అర్థం ర్యాండమ్గా ఒక వెరిఫికేషన్ కోసం మీరు మొన్న మీరు రేజ్ చేసిన దానికి చెక్ చేసిన దాని ప్రకారం 75% ఆల్రెడీ డిలీటెడ్, 25% ఇంకా డిలీట్ చేయాల్సి ఉన్నాయి. ఇప్పుడు దీని మీద ఇన్స్ట్రక్షన్స్ సారు మిగిలిన అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా చేయమన్నారు. బట్ డిఎంహెచ్ఓ వాళ్ళ రిపోర్టు, పీడీఆర్డీ గారి రిపోర్ట్ చూస్తే మనకి ఓటర్ ఐడి నెంబర్ ఉండదు, మనం వెతుక్కోవడం చాలా ఇబ్బంది.
ఉండదు.
ఆ రికార్డు ఉంటుంది, ఆ పేరు చూసుకొని మ్యాచ్ కావాలంటే కొంచెం ఇబ్బంది.
మ్యాచ్ కావాలంటే
అది దాంట్లో వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్ ఉంటుంది తప్ప అది మనకి ఇంకేం ఉండదు. అందుకని మళ్ళీ పంచాయత్ సెక్రటరీ కొంచెం డ్రైవ్ తీసుకొని, అది బిఎల్ఓ డ్రైవ్ తీసుకొని మళ్ళీ ఒకసారి ఎక్సైజ్ చేసుకోవాల్సిందే. అది చేసి చేస్తాం తప్పకుండా. ఈ కొత్తగా మార్పు చేసిన ఫార్మాట్లో దీంట్లో ఇమ్మంటున్నారు. సో పొలిటికల్ పార్టీస్కి మీకు ఈ మీ నోటీస్లో పెట్టి ఆ రివైజ్డ్ ఫార్మాట్ BLA 2 దీంట్లో ఒకసారి అది చూసుకొని మీరు ఆ ఫార్మాట్తో మీ వాళ్ళని నింపితే
దీని ప్రకారం ఇవ్వాలంటే మనం సపరేట్ ఈచ్ బిఎల్ఏ సపరేట్ వాళ్ళ ఫోటో పెట్టాలి కాబట్టి అదే ముందంటే లిస్ట్ ఇచ్చేస్తాం.
ఈచ్ అంతే కదా, ప్రతి బూత్కి ఫోటో పెట్టుకొని ఇచ్చేస్తాం.
దీనికి ఒక సజెషన్ ఏమంటే సార్, దీనికి ఒక సజెషన్ ఏమంటే ఆల్రెడీ బూత్ లెవెల్ ఏజెంట్స్ ఇచ్చున్నాం.
ఆ బూత్లో ఉండేవాళ్ళే ఉండాలి.
అది అది బిఎల్ఓస్ పంపించి వాళ్ళకి ఈజీ అయిపోతాయి, మన పర్పస్ సర్వ్ అవుతాయి.
వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోమంటారా? వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకో.